హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ థర్టీ సిక్స్. ప్రసీదని యువన్ అతడి ఎదపై పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంటే భర్త గుండె చప్పుడు వింటూ హాయిగా నిద్రపోయింది ప్రసీద. ఆమె పడుకున్నాక నీరజ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని అతడి మనుషులకి మెసేజ్ పంపించగానే గంటలో యువన్ మొబైల్కి మెసేజ్ వచ్చింది. నీరజ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. అదంతా పది నిమిషాల పాటు చూసిన యువన్ ఆ తర్వాత ఫోన్ ఆఫ్ చేసి పక్కన పడేసి, వీడి గురించి తెలుసుకోవడానికి ఏముంది బొంగు, అక్కడ నా పెళ్ళాన్ని మా పెళ్ళికి ముందు ప్రేమించాడు, ఇది వద్దు అని వాడి మొహాన్నే చెప్పగానే అత్తామామల సైడ్ నుండి వచ్చినట్టున్నాడు, వాళ్ళు కూడా పాపం తిని ఇష్టం అనడంతో ఇక తోక ముడుచుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇది నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందని వీడికి మంట లేచి ఇక్కడికి వచ్చాడు, కానీ నా పెళ్ళాన్ని నన్ను విడదీసే అంత కెపాసిటీ వీడి దగ్గర లేదులే. ఏదైనా వీడు మా మధ్యలోకి వస్తే వీడిని చంపడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదులే నాకు. నా అమ్మాడికి నాకు మధ్యలోకి ఎవరైనా వస్తే వాడిని పాతాళంలోకి తొక్కడమే మన పని. నా బంగారం నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నా రౌడీయిజాన్ని నా కోపాన్ని పక్కన పెడుతున్నాను. వీడు వచ్చి మళ్ళీ నన్ను గెలికి నా కోపాన్ని బయటికి తీసేలా ఉన్నాడు. వాడికి అంతగా నా కోపాన్ని రుచి చూడాలని అనిపిస్తే ఇంకా నేనేం చేస్తాను? ఏం చేయలేను కదా, వాడు కోరుకున్నట్టే చేద్దాం, తప్పేముందిలే అని నీరజ్ గురించి తలుచుకొని ఈ పది నిమిషాలు కూడా వాడి గురించి తెలుసుకొని బొక్క పెట్టుకున్నాను. హాయిగా నా బంగారంని హత్తుకొని పడుకోక అని ప్రసీదని గట్టిగా హత్తుకొని సాయంత్రం వరకు ఇద్దరూ నిద్రపోయారు. సాయంత్రం ముందుగా లేచిన ప్రసీద ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని ఆమె కోసం యువన్ కా యువన్ కోసం కాఫీ పెడుతూ ఉండగా కాలేజ్ నుండి వచ్చాడు బద్రి. అతడిని చూడగానే హాయ్ బద్రి అని అతడి కోసం కూడా కాఫీ పెట్టి కాఫీ కప్పు బద్రికి తీసుకువెళ్ళి ఇచ్చింది ప్రసీద. Thank you వదిన, అన్నెక్కడా కనిపించడం లేదు అని అడిగాడు బద్రి సోఫాలో కూర్చొని. మీ అన్నయ్య ఇంకా లేవలేదు బద్రి అని ప్రసీద చెప్తూ ఉండగానే, ఏంట్రా కాలేజ్ నుండి రాగానే నన్ను అడుగుతున్నావు, ఏదైనా పనా అని యువన్ కిందికి వస్తూ అన్నాడు. అప్పుడే లేచేశావా అని యువన్ కూడా వచ్చి కూర్చోగానే అతడికి కూడా ఒక కాఫీ ఇచ్చి అతడి పక్కనే కూర్చుంది ఇంకొక కప్పు కాఫీ ఆమె తీసుకొని తాగుతూ.
ఏం లేదన్నా. ఇంట్లో కనిపించకపోయేసరికి ఎక్కడికైనా బయటికి వెళ్ళావేమో అనుకున్నాను అంతే. నేను ఫ్రెష్ అయి వస్తానన్నా అని బద్రి అతడి రూమ్ లోకి వెళ్ళిపోయాడు. ఓయ్ బాబూ! నిన్నెప్పటినుండో ఒకటి అడగాలి అనుకుంటున్నాను అని అంది ప్రసీద. కాఫీ కంప్లీట్ చేసి తన కప్పు టేబుల్ పై పెడుతూ. అడుగు అమ్మాడీ అని అనగానే బద్రి ఎవరు? ఎక్కడుండేవాడు? అసలు నీ దగ్గరికి ఎలా వచ్చాడు? అలాగే నీ వెనక ఉండే మనుషులందరికీ కూడా ఫ్యామిలీస్ లేవా? వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు కదా! అందుకే అడుగుతున్నాను. వీళ్ళంతా ఎక్కడెక్కడ నుండి వచ్చారు? మెయిన్గా బద్రి చెప్పవా? వీళ్ళ గురించి తెలుసుకోవాలని ఉంది నాకు అని ప్రసీద అడగగానే రెండు నిమిషాలు ప్రసీద కళ్ళల్లోకి చూసి. వాడి టెన్త్ క్లాస్లో అనుకుంటా. వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోతే వాళ్ళ అమ్మ ఇళ్ళల్లో పనిచేసి వీడిని చదివించేది. అనారోగ్యంతో వాళ్ళ అమ్మ చనిపోయాక ఆ అద్దె ఇల్లు కూడా పోయింది. వాళ్ళ అమ్మని అద్దె ఇంట్లో ఉంచకూడదు అని ఓనర్ గొడవ పెడుతూ ఉంటే. ఒక్కడే వాళ్ళ అమ్మని ఎక్కడికి తీసుకువెళ్ళాలో తెలియక బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాడు. వాడిని అలా చూసి బాధనిపించి వాళ్ళ అమ్మ అంత్యక్రియలన్నీ నేనే జరిపించి వీడిని తీసుకొచ్చి నా దగ్గర పెట్టుకున్నాను. వాడి పదవ తరగతి పూర్తయ్యాక ఇంటర్ వరకు చదివాడు. ఆ తర్వాత పై చదువు కూడా చదవరా అంటే. లేదన్నా నేను నీతోనే నీ వెనకాల ఉంటాను అని నా వెనకాల తిరుగుతూ వచ్చాడు. వెధవ నా వెనకే తిరుగుతూ ఇలా రౌడీలా తయారయ్యేవాడు. వాడిని నువ్వే ఒక దారిలో పెట్టి వాడు మంచిగా జాబ్ చేసుకునేలా చెయ్యి అమ్మాడీ. వాడు మళ్ళీ నా దారిలో నడవడం ఇష్టం లేదు అమ్మాడీ నాకు. వాడు మంచిగా చదువుకొని మంచిగా ఎదిగితే చూడాలని నాకు కూడా చాలా కోరికగా ఉంది. నా దగ్గర డబ్బులు లేవా వాడిని చదివించడానికి? కానీ వెధవ మాత్రం ఇలాంటి వేషాలు అన్నీ పడతాడు. ఊరందరినీ చదివిస్తూ ఇంట్లో ఉన్న వాడిని మాత్రం చదివించడం లేదు అని చాలా ఫీల్ అయ్యేవాడిని నేను. కానీ నువ్వు వచ్చాక నాకు ఆ ఆ ఫీల్ తీసేశావు అమ్మాడీ. చాలా thank you వాడిని మళ్ళీ చదువుకునేలా చేసినందుకు అన్నాడు యువన్ ప్రసీద కళ్ళల్లోకి చూస్తూ. యువన్ మాటలకి ప్రసీద చిన్నగా నవ్వి మరి మిగతా వాళ్ళ కథేంటి అని అడిగింది.
వాళ్ళు కూడా చాలామంది అనాథలే ప్రసీదా! ఒక్కొక్కరు చదువుకున్నవారు, ఒక్కొక్కరు చదువులేని వాళ్ళు. కొందరు చదువుకొని డిగ్రీలు ఉన్నవాళ్ళు కూడా సరైన జాబ్ లేక ఇలా నా దగ్గరికి వచ్చి నా వెంట పనిచేస్తామని అన్నారు. ఇక వాళ్ళని ఎక్కడికి పంపించలేక నా దగ్గరే పెట్టేసుకున్నాను. వాళ్ళు ఇలాంటి మార్గంలో నడవొద్దు, వాళ్ళు కూడా బావుండాలి అని చెప్పే వేరే జాబ్స్ పెట్టిస్తాను అన్నాను. కానీ వినలేదు. వాళ్ళు నా వెంటే ఉంటామని నా వెంటే ఉన్నారు. ఇప్పటికీ కొందరికి మంచి సంబంధాలు చూసి పెళ్ళి కూడా చేశాను. కానీ ఇంకా కొందరు ఎదవలు మాత్రం నా వెనకే తిరుగుతూ ఉన్నారు. రేపు పెళ్ళిళ్ళు చేసుకొని కుటుంబం వస్తే మారతారు అని పెళ్ళిళ్ళు చేస్తామంటే కొందరు వెధవలు వినట్లేదు. కొందరు వింటారు. కనీసం పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టాక ఇలాంటివి మానేస్తారు కదా అది నా ఆలోచన అన్నాడు యువన్. అందరికీ ఇంత బాగా చెప్తున్నావ్. బద్రి కూడా నీ వెంట నడుస్తాను అంటే వద్దు అని చదివించి మంచి ప్రయోజకుడిని చేస్తాను అంటున్నావ్. ఇప్పుడు నీ వెంట తిరిగే మనుషులని కూడా చక్కగా పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ ఫ్యామిలీని చూస్తే ఇలాంటి రౌడీయిజాలు మానేస్తారు అని అనుకుంటున్నావ్. కానీ నువ్వెందుకు యువన్? మరి ఇలాంటివన్నీ మానేయలేదు? ఇలాంటి వాటిల్లో ఉంటే నీకు కూడా ఎప్పుడో ఒకప్పుడు ప్రమాదమే కదా! నీకు కూడా ఇప్పుడు ఫ్యామిలీ వచ్చేసింది కదా! నీ భార్యగా నేను నీ దగ్గరికి వచ్చేశాను కదా! మరి నువ్వు ఇది మానేయవా? అని అడిగింది ప్రసీద సూటిగా యువన్ కళ్ళల్లోకి చూస్తూ. ఇది నేను మానేస్తే ఇంకొకడు నా ప్లేస్లోకి వస్తాడు అమ్మాడీ. ఇది నాతోనే ఎండ్ అవ్వాలి అనే కదా నేను చూస్తున్నాను. నా దారిలో ఇంకొకరు నడవకూడదు అని చూస్తున్నాను. నేను మంచిదో చెడో ఒక పని చేస్తున్నాను కానీ అది కనిపించడం అందరికీ రౌడీయిజంలా కనిపిస్తుంది. ఇలా ఉండి మనమే మంచి చేసినా ప్రజలకి అది మంచిగా కనిపించదు. చెడుగానే కనిపిస్తుంది. చెడుగానే వినిపిస్తుంది. అందుకే నా దారిలో ఎవరూ నడవకూడదు అనే అనుకుంటున్నాను నేను. కానీ నేను ఇప్పుడే ఈ క్షణం ఇది ఆపేసి నా పని నేను చూసుకుంటూ ఎవరి ఇష్టానికి వాళ్ళని వదిలేయొచ్చు. స్కూళ్ళని, కాలేజీలని ఎవడో వచ్చి అన్యాయంగా దోచేస్తూ ఉంటే పిల్లలందర్నీ ఆ స్కూల్లో, కాలేజ్లో నుండి పంపించేసి ఆ ల్యాండ్ని దోచుకోవాలని చూస్తూ ఉంటే నాకెందుకు అని సైలెంట్గా కూర్చోవాలి. ఎవరు చదువు లేకపోయినా చిన్నపిల్లల పనికి వెళ్తూ ఉంటే చూస్తూ ఉండాలి. ఎవరికీ హెల్ప్ చేయకూడదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకోకూడదు. అలా ఉంటే నేను నీకు ఇష్టమా అని అడిగాడు యువన్.
నేను అవన్నీ అనలేదు యువన్. కానీ ఇలా మాఫియా జోలికి, గూండాల జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను బాబూ. నువ్వు ఇలాంటి హెల్ప్ చేస్తాను అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మనకొక రూపాయి లేకపోయినా సరే ఎవరైనా కష్టాల్లో ఉంటాను అంటే ఉన్నారు అంటే వాళ్ళకి హెల్ప్ చెయ్. మనకే ఉన్నదంతా తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేయ్. కానీ ఇలా మనకన్నా పెద్దవాళ్ళ జోలికి వెళ్ళడం, ఇలా మాఫియా జోలికి వెళ్ళడం అవసరమా అని అంటున్నా. ఎప్పుడైనా వాళ్ళ వల్ల మనకి ప్రాబ్లం ఉంటుంది కదా! ఆల్రెడీ నువ్వు మాఫియా వాళ్ళతో పెట్టుకున్నావని బద్రి ద్వారా నాకు తెలిసింది. వాళ్ళ ద్వారా మనకి ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని చిన్న భయం నాకు అంతే. ఇంకా ఉంది.